ప్రైజ్ లార్డ్. అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఆంధ్ర నుంచి మరి మీటింగ్స్ ఈ యొక్క అండమాన్లో మరి మెస్సయ్య రాజు సువార్త యొక్క సభలు పెట్టడానికి ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మరి దేవుడు కృప చూపించాడు. మరి అండమాన్ వచ్చాం. అండమాన్లో అదంతా కూడా మరి అండమాను అక్కడి నుంచి మరి ఈతలు రావడానికి బొంబు ప్లాట్కి మేము వచ్చాం. ఇక్కడ బొంబు ప్లాట్లో హౌస్ ఉంది. మరి ఇంటి ఇల్లు ఎందుకు చూపిస్తానంటే ఆ వర్షం పడితే వర్షం నీళ్ళు నిల్వ చేసుకుని మరి అదే తాగే పరిస్థితి. మరి అలాగే ఇక్కడ మేము కూడా వాటర్ తాగాం. మరి హౌస్ చూపిస్తున్నాం. మరి మేము ఇక్కడి నుంచి రిసార్ట్కి వెళ్తున్నాం. రిసార్ట్ ఆ రిసార్ట్లో మరి ఉండడం జరిగింది. సుమారు మరి పది దినాలు అక్కడ ఉండడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతోనే మరి ఈ వీడియో చేస్తూ ఉన్నాం. మరి రిసార్ట్ దగ్గరికి నడుస్తూ ఉన్నాం మేము. మరి పక్కన సముద్రము, రోడ్డు, రిసార్ట్ దగ్గరికి వచ్చి ఉన్నాం. మరి రిసార్ట్లో రెండు నిమిషాల్లో రిసార్ట్ దగ్గరికి వెళ్తాం. మేము వెళ్తున్న రిసార్ట్, మేము ఉంటున్న రిసార్ట్, మా యొక్క గెస్ట్ రూమ్, మా గెస్ట్ రూమ్ దగ్గరికి మేము వెళ్తున్నాం. ఇది ఎంట్రన్స్ గేటు, ఇది ఎంట్రన్స్ గేటు. ఇది చాలా పేరు, ఈ చుట్టుపక్కల మంచి పేరున్న రెసిడెన్సీ. అంతేకాదు జజీరా అంటే మరి ఏరియాలో తెలియని వాళ్ళకి ఏదీ లేదు. మరి అంతా కూడా ఆ యొక్క జజీరా యొక్క రిసార్ట్ పై పై భాగం చూపిస్తున్నాం. అక్కడ కార్ పార్కింగ్, అంతా కార్ పార్కింగ్. అక్కడ మా సోదరులు ఉన్నారు, మా సోదరులు ఉన్నారు. రైల్వే స్టేషన్ పైగా ఆంధ్ర నుంచి వచ్చిన మా యొక్క ప్రియ సోదరులు సభలు ఇదంతా ఆంధ్ర నుంచి వచ్చారు. మరి దేవుని యొక్క సువార్త నిమిత్తం భారభరితంగా మరి సువార్త రావడం జరిగింది. ఇది ఇది స్టోర్ రూమ్. ఇది వాళ్ళు వండుకోవడానికి మరి రెస్టారెంట్ ఉన్న వాళ్ళకి ప్రిపేర్ చేయడానికి రూమ్ ఇది. అలాగే ఇది రెస్టారెంట్, ఇది ఇది కౌంటర్. ఇది ఇక్కడ ఏం కావాలో ఆర్డర్ ఇచ్చి ఆర్డర్స్ తీసుకోవాలి. అంతా ఉంది.
చక్కగా చాలా నీట్గా ఉంది అంతా. చాలా చక్కగా చూస్తున్నారు వచ్చేవాళ్ళు కూడా. ఇది రెస్ట్లో పైన రెస్టారెంట్లో ఉన్న వాళ్ళకి మరి ఆర్డర్ వేసినట్టునే ఇది చాలా చక్కగా కూర్చోవడానికి టీ కానీ అలాగే భోజనం కానీ మీకు ఏది కావాల్సి అది బిర్యానీ కానీ మరి బెదర్ చాలా చక్కగా ప్రిపేర్ చేస్తున్నాడు. ఫోన్ చేస్తే రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. మీరు చూడడానికి కూడా చాలా ఈ రెస్టారెంట్ చాలా అందంగా ఉంది. ఈ విధంగా రెస్టారెంట్లోకి ఇది మెయిన్ పైకి వెళ్ళడానికి ఇది చాలా మాకు ప్రతిరోజు కూడా టీ తీసుకొస్తూ చాలా చక్కగా ఈ రోజంతా కూడా ఈ పది రోజులు చాలా అందంగా చాలా చక్కగా ప్రతి విషయంలో కూడా మరి సహకరించారు. వెంటనే ఫోన్ చేయగానే ఈ జజీరా రెస్టారెంట్లో మరి అన్ని దగ్గర నుండి కూడా చూసుకున్నారు. అందుకు ప్రత్యేకమైన వెదర్ కూడా చాలా thank you. అలాగే ఆంధ్ర నుంచి వచ్చిన మా సోదరులు, ఆంధ్ర నుంచి వచ్చిన మా యొక్క సహోదరులు, ఇది ఇదంతా పైకి భాగము.
బాగుంది.
నాకు పైకి తీసుకెళ్తాం. మరి పైకి ఇలాగ పైకి ఫస్ట్ ఇలాగా ఇది ఫస్ట్ రూమ్కి పైకి మూడు ఫ్లోర్లు ఉన్నాయి. ఈ మూడు ఫ్లోర్లు ఇది ఇలా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి, ఇలా సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి. ఒకసారి ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్. చాలా అటు ఇటు కూడా చాలా గదులు ఉన్నాయి. ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం మనం. ఇలాగైతే సెకండ్ ఫ్లోర్. మనం ఇక్కడి నుంచి చూస్తే సముద్రం చూడొచ్చు అద్దాల్లో నుంచి. అలాగే సెకండ్ ఫ్లోర్లోకి వెళ్తున్నాం మనం. ఇది సెకండ్ ఫ్లోర్. ఇది ఇక్కడ కూడా చాలా రూమ్స్ ఉన్నాయి. అలాగే థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఇప్పుడు మేము ఉన్న రూమ్స్ మీకు చూపించడానికి ఇక్కడి నుంచి కూడా చూడొచ్చు. థర్డ్ ఫ్లోర్కి వెళ్ళినప్పుడు సముద్రం అంతా కూడా అద్దాల్లో నుంచి మనం చూస్తూ ఉండొచ్చు. మరి బయట ఎవరైనా కూర్చున్నా ఎవరైనా చేసినా బయట నుంచి లోపల నుంచి బయట చూడొచ్చు. థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఇది మూడో ఫ్లోరు. ఇంకా పైన పైన కూడా మనం ఎక్కి చూడొచ్చు. ఇదంతా కూడా థర్డ్ ఫ్లోర్. పైన అందరూ చూసి పైనుంచి చూస్తే అంతా కూడా కనపడుతుంది మనకి. ఇవన్నీ కూడా స్నాక్స్, రూమ్కి తీసుకున్న స్నాక్స్ ఇవి. ఇవి చిక్కుడులు, కారం బూంది, చిట్టి కాజాలు, టీ తాగేసాం. ఇలాగా పైకి వెళ్ళొచ్చు. ఇవి మేము ఉంటున్న రూమ్స్. ఇందులో సేవకులు ఉన్నారు. ఈ రూమ్లో మూడు వందల ఎనిమిదిలో, అలాగే మూడు వందల ఏడులో కింద చూశారు కదా మా సోదరులు మూడు వందల ఏడులో రూమ్లో వాళ్ళు ఉన్నారు. అలాగే మూడు వందల మూడు వందల ఆరులో కూడా మా సహోదరులు ఉన్నారు. అలాగే మూడు వందల ఐదులో కూడా సేవకులు ఉన్నారు. ఈ విధంగా పైకి వెళ్తే మరి చాలా విషయాలు మనం చూస్తుంటాం. ఇది ఇక్కడి నుంచి కూడా బయటి పరిజ్ఞానం అంతా కూడా చూడొచ్చు. పక్కనే కొండ. పైకి లేదా ఇప్పటి వరకు కూడా ఈ జజీరా రెస్టారెంట్ మీకు చూపించడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఈ జజీరా రెస్టారెంట్ యొక్క ఎలా ఉంది, దీని యొక్క వాతావరణం ఏంటి, మరి చాలామంది టూరిస్ట్ ఫారినర్స్ మరి ఇతర దేశాల నుంచి ప్రాంతాల నుంచి ఈ అండమాన్ ప్రాంతాన్ని చూడడానికి ఒక చూడడానికి మరి ఒక టూరిస్ట్ ప్లేస్గా ఉంది. మరి చాలామంది వస్తూ ఉన్నారు, మేము కూడా చూస్తున్నాం. మరి చక్కగా మేము ఈ పది దినాలు కూడా రూమ్లో చాలా చక్కగా నీట్గా ఉంది, చాలా నీట్నెస్గా ఉంది. వాటర్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ మరి ఇబ్బంది లేకుండా మరి చాలా చక్కగా ఈ రెస్టారెంట్. మీరు ఒకవేళ అండమాన్ వస్తే ఈ రెస్టారెంట్లో దిగండి, మరి ఎంజాయ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.